Welcome to plus T V. ఈ రోజు మనతో పాటు ఉన్నారు శ్రీచక్రపీఠ వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష పండితులు డాక్టర్ pradeep joshi గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆ, పితృదోషాలు ఉంటే అసలు వారికి ఎటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి? అలాగే వాటికి ఆ, చేయవలసిన పరిహారాలు ఏంటి గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే. పితృదోషం ఈ మధ్య చాలా చూస్తా ఉన్నాం. పితృదోషం పితృదోషం ఏంటి? పితృదోషం అంటే ఏంటి? పితృ, పిత అంటే ఎవరు? తండ్రి. పిత అంటే మాతాచ పితాచ పితరౌ, శాస్త్రం ఏం చెప్తుంది? ఈ సమాసం తెలిసి ఉండాలి. సంస్కృతం తెలిస్తే పితృ అంటే అర్థం తెలుసు. మాతాచ పితాచ పితరౌ అంటే తల్లి తండ్రి ఇద్దరూ కలిస్తేనే పితృ. అంటే ఇటు తల్లి వంశస్థులు ఇటు తండ్రి వంశస్థులు ఇద్దరూ వస్తారు పిత అంటే. ముఖ్యంగా అమ్మగారు, అమ్మగారు చాలా ముఖ్యం జీవితంలో. ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యక్తికి ప్రాణం ఇచ్చి వాళ్ళకి భూమి మీదకి తీసుకురావడానికి ప్రధానమైన కారణమైనటువంటి వారు తల్లి తండ్రి. వాళ్ళ రుణం తీర్చుకోవాలి. వాళ్ళ రుణం తీర్చుకోవాలంటే తల్లి తండ్రే కాదు, వంశస్థులు అంటే తండ్రి, తాత, ముత్తాత. దానికి సంస్కృతంలో ఏమంటారు? పిత, ప్రపిత, పితామహ. పిత అంటే తండ్రి, ప్రపిత అంటే తాత, పితామహ అంటే ముత్తాత, ప్రపితామహ అంటే ఇంకా పెద్ద తాత. సో ఈ యొక్క డైనస్టీ వంశం ఏదైతుందో ఈ వంశవృక్షములో శాస్త్రం ఏం చెప్తుందంటే, గరుడ పురాణం ఏం చెప్తుందనంటే, ఎవరైనా వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత, అంటే ఇప్పుడు తండ్రి స్థాయిలో వ్యక్తి చనిపోయాడు, ఆ అంటే ఫస్ట్ నెంబర్ వన్ పిత అంటే నెంబర్ వన్, ఆయన వసురూపంలో ఉంటాడు. వసురూపంలో ఉండి భూలోకంలోనే సంచారం చేస్తూ ఉంటాడు అంటారు. తర్వాత తాత, ఆ సెకండ్ కేటగిరీలో ఉన్న వాళ్ళు ఏంటంటే రుద్ర. ఆ రుద్రస్వరూపంలో ఉండేటువంటి వాళ్ళు ఏంటంటే చంద్రమండలంలో సంచరిస్తూ ఉంటారు. ముత్ పెద్ద తాత అంటే ముత్తాత, అంటే తండ్రి తాత ముత్తాత. ఈ ముత్తాత వచ్చేసి ఆదిత్య స్వరూపంలో వాళ్ళు సూర్యలోకంలో తిరుగుతారు. ఈ ముగ్గురు కూడా ఈ ఎవరైతే కొడుకున్నాడో ఈ కొడుకు చేసే కర్మలకి వాళ్ళకి ఫలితాలు అక్కడ వెళుతూ ఉంటాయి, ఈ ముగ్గురికి వెళుతూ ఉంటాయి. ఇక్కడ చేసే దాన ధర్మాలు, శ్రాద్ధ కర్మలు, పుణ్య కార్యక్రమాలు అన్నిటికీ ఫలితం వీళ్ళకి అందుతూ ఉంటుంది. ముఖ్యంగా పార్వణ తిథుల్లో అంటే amavasya లాంటి తిథుల్లో, ఇప్పుడు పితృపక్షాలు ఏవైతే నడుస్తున్నాయో భాద్రపద మాస కృష్ణపక్షంలో ఈ పదిహేను రోజుల్లో చేసే కర్మలు, శ్రాద్ధాది కర్మల వల్ల వీళ్ళకి ఏంటంటే వాళ్ళకి భోజనము, సౌకర్యాలన్నీ కూడా వాళ్ళకి అక్కడ అందుతాయి అన్నమాట. అంటే ఒక త్రీ డి డైమెన్షన్ వరల్డ్ ఉంటుంది. సింపుల్ ప్రాక్టికల్ చెప్పాలంటే ఈ మరణం తర్వాత ఈ శరీరము యాతనా శరీరాన్ని ధరించి ఇంకా ఆ ఆ యొక్క లోకాలలో వాళ్ళు ఉంటారు. సో ఇక్కడ మనం ఏదైనా సరైన కర్మలు చేయకపోతే వాళ్ళకి పితృదేవతలకు సరిగ్గా అందదు. సరే, ఇప్పుడు నేను కర్మ చేయలేదు, నేను చనిపోయా, నేను వసురూపాన్ని పొందుతాను, ఆదిత్య రూపం నుండి అతనికి ప్రమోషన్ రావాలి. ఎప్పుడు ప్రమోషన్ వస్తుంది అని అంటే నా కొడుకు నాకు మా నాన్నగారికి మా తాతగారికి సరిగ్గా శ్రాద్ధం చేస్తేనే మా ముత్తాత గారికి ఆదిత్యలోకం నుంచి ఆయన బయటికి వెళ్తాడు, బ్రహ్మలోకంకి వెళ్తాడు. లేకపోతే ఆయన వెళ్ళడు, ఆయన స్ట్రక్ అయిపోతాడు అక్కడనే. మా తాత వెళ్ళిపోయి మా ముత్తాత దగ్గర పోయి కూర్చుంటాడు ఆదిత్యలోకం. ఏమైంది నువ్వు ఇక్కడ ఎందుకు కూర్చున్నావు అంటే, ఈడు ఎదవ అసలు నాకు ఏం శ్రాద్ధాలు చేయట్లేదు, అసలు ఏం పూజలు చేయట్లేదు, ఆకలి వేసినోడికి ఎవడికి అన్నం పెట్టట్లేదు, వాడు ఏ పూజా పునస్కారాలు ఏం లేవు, వాడు దుర్మార్గ పనులు చేస్తున్నాడు, అందుకోసం ఇక్కడ నాకు ప్రమోషన్ ఇవ్వట్లేదు అని అంటాడు. ఆ తర్వాత వీడు కూడా పోయి మళ్ళీ అక్కడనే కూర్చుంటారు. అలా ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళు శాపం పెడతారు. వాళ్ళు శాపం పెట్టడం వల్ల నెక్స్ట్ జనరేషన్లో పుట్టే పిల్లలు కంటి రోగముతోటి, అంగవైకల్యంతో, చర్మ వ్యాధులతోటి, లేదా సంతానలేమి అంటే పిల్లలు పుట్టరు, ఇంకా పిల్లలు పుట్టలేకపోవడం వల్ల ఇట్లాంటివన్నిటి దాంతో ఇంట్లో ఇవన్నీ ఇవన్నీ సిమ్టమ్స్ అన్నమాట. పితృదోషానికి, పితృదేవతల యొక్క శాపంకి సంబంధించిన సిమ్టమ్స్. పితృదోషానికి సింపుల్ రెమెడీ చెప్తాను, పెద్ద కష్టమైంది ఏం లేదు. అంటే ఈ పూజలు పునస్కారాలు చేసినసరికి వీళ్ళందరూ బాపనోళ్ళు పడి తింటున్నారు అనుకుంటారేమో. నేను ధర్మబద్ధంగా మీకు చెప్తాను వినండి. శ్రాద్ధాది కర్మలు, శ్రాద్ధం అంటే అర్థం ఏంటంటే శ్రద్ధతో చేసే పని శ్రాద్ధం. అది పిండాలు పెట్టడము అని అంటే పిండాలు తీసుకెళ్ళి ఇలా పెట్టి అలా గంగలో వదలడం, ఏదో ఎట్టికి చేయడం కాదు, అది శ్రద్ధతో చేయాలి. ఒకవేళ మీరు పిండాలు పెట్టలేదు, మీకు మంత్రాలు అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఆకలి మీద ఉండే జీవరాశులకు అన్నం పెట్టండి. జీవరాశులు అన్నిటికీ, ఒక మనిషే కాదు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి జీవరాశి దేనికోసం తిరుగుతుంది చెప్పు?
ఆహారం కోసం.
ఆహారం కోసమే. ఒక మనిషి ఒక్కోడే ఇంకా ఇంకా వేటి వేటికో తిరుగుతాడు, ఆహారం ఒక్కటి మనిషికి దొరికిపోయింది, మిగతా అన్ని అవిగేషన్లకు తిరుగుతాడు మనిషి. ఆహారం అనేది లెక్కలేదు మనిషికి. కరోనా వచ్చినప్పుడు గుర్తుకొచ్చింది, లేదంటే ఒక నాలుగు రూముల్లో పడిపోయి తిండి దొరకకపోతే అప్పుడు స్విగ్గీ జొమాటోలు ఎత్తుక్కుంటాడు. మనిషికి డబ్బును సంపాదించుకున్నాడు, మనిషి ఒకరినొకడు మోసం చేసుకొని తింటున్నాడు, మనిషి లక్షణం వేరు. కానీ ప్రపంచంలో ఏ జీవ జంతువు కూడా ఆహారం కోసమే బతుకుతుంది.
ఆహారం కోసమే పోరాటం.
ప్రతి జీవికి ఆహారం, కడుపు నిండాలి. అందుకే భగవంతుడు చెప్తాడు, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. అంటే స్వామి చెప్పాడు, నేను అందరికీ వైశ్వానర అగ్ని రూపంలో నేను కడుపులో ఉంటాను అని చెప్పి కృష్ణుడు చెప్పాడు అక్కడ. అందుకే శ్రాద్ధం అంటే ఏంటి? శ్రాద్ధ భోజనమే. మేము ఇప్పుడు బ్రాహ్మణులము శ్రాద్ధం చేయిస్తే ఏం చేస్తామంటే ఒక ముగ్గురు పండితులను పిలిపించి వాళ్ళకి భోజనం పెడతాం. వాళ్ళకి భోజనం పెట్టి నమస్కారం చేసి వసు రుద్ర ఆదిత్య స్వరూపంలో ముగ్గురిని పిలిచి భోజనం పెట్టాలి. అంటే వసు అంటే తండ్రి, రుద్ర అంటే తాత, ఆదిత్య అంటే ముత్తాత. వాళ్ళ స్వరూపం లోపల వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ ముగ్గురికి భోజనాలు పెట్టాలి. పెట్టి వాళ్ళకి అన్నదానం చేయాలి. అన్నదానం చేసిన తర్వాత వస్త్రాలు ఇవ్వాలి, తాంబూలం ఇవ్వాలి, వాళ్ళకి విసురుకోవడానికి ఛత్రము, చామరము, ఒక చెంబులో నీళ్లు, ఇవన్నీ ఇవ్వాలి పద్ధతి. అది బ్రాహ్మణులకి ఎందుకు ఇవ్వాలి అని అంటే దైవ దైవ దైవశక్తిని మనము అనుసంధానపరచుకోవాలంటే మంత్రం కావాలి. ఆ మంత్రము బ్రాహ్మణుడికి తెలుసు కాబట్టి, ఆ మంత్రానికి దైవం అనుసంధానం కాబట్టి బ్రాహ్మణులను పిలిచి భోజనం పెట్టాలంటారు. ఎందుకోసం అంటే బ్రాహ్మణుడి యొక్క పని ఏమిటి అని అంటే పొద్దున లేచినప్పటి నుంచి సంధ్యావందనం చేయడము, గాయత్రి మంత్రజపం చేయడము, మళ్ళీ మంత్రజపం చేసుకోవడము, వేదం చదవడమే బ్రాహ్మణుడి యొక్క పని. అలాంటి వాడే బ్రాహ్మణుడు. బ్రహ్మత్వాన్ని బ్రహ్మతత్వాన్ని తెలుసుకుండడమే బ్రాహ్మణుడి యొక్క పని. వాడికి ప్రపంచంలో జరుగుతున్నవన్నీ అనవసరం. ఎవడికి ఎక్కడ ఏం జరుగుతుంది, పక్కింట్లో ఏం జరిగింది, ఇవన్నీ వాడికి అనవసరం. బ్రాహ్మణుడి యొక్క ధర్మం ఏంటంటే వేదం చదువుతూ ఉండాలి, వేదం చదువుతూ ఉండాలి, సంధ్యావందనం చెయ్యాలి, అర్ఘ్యం వదలాలి, యజ్ఞం చేయాలి, ప్రపంచ శాంతిని కోరాలి. అప్పుడు బ్రాహ్మణుడు ప్రతిరోజు సంధ్యావందనం చేసేటప్పుడు ఇలా చెవులు పట్టుకొని ప్రవర చెప్తాడు. శాంతి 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 సర్వారిష్ట శాంతిరస్తు సమస్త గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పి వాడు ప్రవర చెప్తాడు. ప్రవర చెప్పి గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహిత బ్రాహ్మణ సంతు నిర్భయా అని అంటాడు. ఇక్కడ బ్రాహ్మణ అంటే అర్థం ఏంటంటే కేవలము బ్రాహ్మణ కులం కాదు, బ్రహ్మతత్వమును ఎరిగేటువంటి వాళ్ళు. ఇప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నారు, ఆయన బ్రాహ్మణుడు కాదే, ఆయన విశ్వకర్మ. కానీ ఆయనంత బ్రహ్మజ్ఞాని ఎవరు లేరే. ఆయన పూర్తి విశ్వం మొత్తం చదువుకున్నాడు. ఆయన అపర బ్రహ్మ, ఆయన వేరే కల్పం నుంచి వచ్చిన ఒక బ్రహ్మ. ఆయన భవిష్యత్తును మొత్తం రాసి మనకు చెప్పాడు. మరి ఆయన కూడా బ్రాహ్మణుడే. విశ్వకర్మ అవసలి వాళ్ళు అనడానికి లేదు, ఆయన గొప్పవాడు. నేను అదే చెప్తున్నా, ద్విజ అని అంటారు. అందుకోసమే ద్విజ అంటే అర్థమైంది రెండవసారి పుట్టినటువంటి వాడు. అంటే జ్ఞానము చేత ఎవడైతే గనక మెచ్యూర్ లెవెల్ పొందుతాడో వాడు బ్రాహ్మణుడే. వాల్మీకి బ్రాహ్మణుడే. వాల్మీకి ఎవరు? వాల్మీకి ఎవరు? ఒక వేటగాడు. అతను ఒక వ్యాధ అంటే వేటగాడు. మరి అతను రామాయణం రాస్తే మనం అంతా చదువుతున్నాం కదా. వ్యాసుడు ఎవరు? సత్యవతి కుమారుడు. అంటే ఎవరైతే గనక గంగపుత్రుడు. వ్యాసుడు ఎవరు అంటే గంగపుత్రుడు. మరి అలాంటి వ్యాసుడు రాసిన మహాభారతం మనం అంతా చూస్తున్నాం కదా. కాబట్టి ఎవరైతే కనుక మీ ఇంట్లో ముగ్గురికి భోజనం పెట్టండి, ప్రతి amavasya రోజు పిలిచి ఒక ముగ్గురికి కడుపు నిండా భోజనం పెట్టండి, పితృదోషం తగ్గుతుంది. సో మనుషులకే భోజనం పెట్టద్దు అనుకుంటే లేదు, కోతులకు పెట్టండి, చేపలకు పెట్టండి, పక్షులకు పెట్టండి.
అంటే బ్రాహ్మణులకే పెట్టాలా, ఎవరికైనా పెట్టచ్చు?
ఇంతే వైశ్వానర అగ్నిని చల్లార్చాలి. ఎవరికైనా వైశ్వానర అగ్నిని చల్లారిస్తే పితృదోషం పోతుంది.
అంటే కొందరు బయట గుళ్ళల్లో పెట్టించడం వల్ల, అంటే వారే వండి వాళ్ళ ఇంట్లో వండించుకుంటారా, లేదంటే బయట ఎలాగా?
చేయొచ్చు. నేనేం చెప్తున్నా అంటే, నేను జనరల్గా చెప్తున్నా, ఇంటెన్షన్ ఏంది, పితృదోషం ఇంటెన్షన్ ఏంది అని అంటే ప్రతి ఒక్కరికి కడుపు నిండా అన్నం పెట్టాలి, మానవ రాశుల్లో ఉండేటువంటి వాళ్ళందరికీ మేలు చేయాలి, ఎవరికి దుఃఖం కలిగించకుండా వాళ్ళకి తృప్తి కలిగించాలి. అలా చేస్తే ఆటోమేటిక్గా పితృదేవతలు సంతోషిస్తారు. అది కేవలం బ్రాహ్మణులకే చేయాలని రూల్ ఏం లేదు. మీరు ఆకలి మీద ఉండి ఎవరికైనా అన్నం పెట్టండి, చలి పెడుతున్న వాడికి దుప్పటివ్వండి, బాధపడుతున్న ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలు నేను మొన్న చూస్తా ఉన్నా, స్కూల్కి వెళ్ళే పిల్లలందరూ కూడా చెప్పులు వేసుకొని వెళ్తున్నారు, కాలు కాలుతా ఉన్నాయి. కాళ్ళు కాలేటప్పుడు అట్లాగే కొంతమంది చెప్పులు లేకుండా స్కూల్కి వెళ్తున్నారు. మరి షూస్ కొనుక్కోవాల్సిన అంటే మా నాయన దగ్గర పైసలు లేవు కొనియలే అంటున్నారు. నేను వాడికి ఇమీడియట్లీ వాడికి పైసలు ఇస్తే మరి వాడు ఖర్చు చేసుకుంటాడేమో అని చెప్పి మీరు రన్ మీరు అందరు రండి అని చెప్పి ఓ షూ షాప్కి తీసుకెళ్ళిపోయి వాళ్ళందరికీ పది జతలు అందరికీ షూస్ కొనిచ్చి ఇచ్చారు. సో అట్లా షూస్ కొనియండి పిల్లలకి, స్కూల్ పిల్లలకి. తర్వాత వాళ్ళకి డ్రెస్సులు కొనియించండి, అన్నదానం చేయండి. అన్నదానము ఎంత చేస్తూ ఉంటే అంత పితృదోషం తగ్గుతూ ఉంటుంది. కానీ శాస్త్ర ప్రకారం, ఎందుకోసమంటే నేను శాస్త్ర పండితుడిని కాబట్టి, శాస్త్ర విహితమైన కర్మలు చేయాలి కాబట్టి మీ అందరికీ చెప్పేది ఏంటంటే, జీవితంలో ఒక్కసారైనా సరే కాశీ క్షేత్రంలో శ్రాద్ధం చేయాలి, లేదంటే కాశీకి వెళ్ళి అన్నదానమైనా చేయండి, గయాకి వెళ్ళి అక్కడ శ్రాద్ధం చేయాలి, అన్నదానం చేయాలి, బదరీ క్షేత్రం వెళ్ళి బ్రహ్మకపాలంలో శ్రాద్ధం చేయాలి, అన్నదానం చేయాలి. అంటే శ్రాద్ధం చేసాలి కానీ అన్నదానం కూడా చేయాలి. ఓన్లీ శ్రాద్ధం చేసి చేతులు దులుపుకోవద్దు, అక్కడ అన్నదానానికి డబ్బులు ఇవ్వాలి. అక్కడ వచ్చే తీర్థయాత్ర ఎవరైతే వస్తారో వాళ్ళకి అన్నదానానికి డబ్బులు ఇవ్వాలి, లేదంటే అన్నదానం చేయాలి, లైవ్గా అన్నదానం చేయాలి. సో ఇవి గయా, కాశీ, ప్రయాగ, తర్వాత బ్రహ్మకపాలమైనటువంటి బద్రీనాథ్, అక్కడ ఇవి చేయాలి. అలాగే ఈ పితృపక్షములో మహాలయ amavasya రోజున కూడా చేయాలి. అలాగే ప్రతి amavasya కుదిరితే ప్రతి amavasya రోజు పేదవాళ్లకు అన్నం పెట్టండి. ఇలాంటి చేసుకుంటూ వెళితే పితృదోషాలు మెల్లిమెల్లిగా తగ్గిపోతాయి, వంశం అభివృద్ధి చెందుతుంది, అంతా మేలు జరుగుతుంది. సో పితృదోషం అని భయపడకండి, పితృదోషం అని కంగారు పడకండి. ఎవరైనా అకాల మరణం చెందినా అది పితృదోషం కింద వస్తుంది. ఎవరైనా ఇంట్లో సూసైడ్ చేసుకొని చనిపోతారు. ఇప్పుడు చనిపోయినటువంటి వాళ్ళకి ప్రేత కర్మలు సరిగ్గా చేయాలి. ఇప్పుడు ఎవరు ప్రేత కర్మలు చేసే వాళ్ళు ఎవరు లేరు, బ్రాహ్మణులే లేరు, కరువు అయిపోయారు, బ్రాహ్మణులలోనే కరువు అయిపోయారు, ప్రేత కర్మలు చేసేవాళ్ళు లేరు.
ప్రేత అంటే చనిపోయిన తర్వాత వెంటనే చేస్తారు.
చనిపోయిన తర్వాత ప్రేతకి కర్మ చెయ్యాలి. పదవ రోజు నుంచి, చనిపోయిన రోజు నుంచి కర్మలు చెయ్యాలి. అవి ఎలా చేయాలి చాలా మందికి తెలియదు. ఏదో ఒకళ్ళు చేశారు, అది గుర్తుపెట్టుకొని వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఈ మధ్య మనం ఒక ఈ సాఫ్ట్వేర్ కంపెనీలలో మోటివేషనల్లో ఒక గేమ్ చెప్తారనమాట. వీళ్ళందరూ ఒకళ్ళు ముఖం ఒకళ్ళు వెనుక అంతా నిల్చుని ఉంటారు. వీడు ఒకడికి వీడు సిగ్నల్ చెప్తాడనమాట, ఇలా అని ఇలా అని ఇలా ఇలా అని ఇలా ఇలా అని పో అని చెప్పి ఒక నాలుగు సిగ్నల్ ఇచ్చాడు. ఇది వీడు తిరిగి వాడికి చెప్పాలి. ఆ తిరిగి చెప్పే లోపల వాడు ఇలా అని ఇలా అని పో అనిస్తాడు. ఇలా ఇలా చెప్పలే. మళ్ళీ వాడేమంటాడు, ఇలా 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 పో అని అంటాడు. వెనుకోడు కూడా ఇలా ఇలా పో అంటాడు. ఆఖరికి మొదటి వాడు చెప్పింది లాస్ట్కి వచ్చేసరికి వేరే మారిపోతుంది.
మారిపోతుంది.
అట్లాగే ఇప్పుడు ఏం చేస్తారు అంటే ఈ ఈ ప్రేత కర్మల్లో ఎవడికి సరిగ్గా తెలియదు, ఎవరు నేర్చుకున్న వాళ్ళు ఉండరు, ఎవరో చేస్తారు కదా వీళ్ళు బాగానే చేస్తారు, ఈ చేసిందంతా చూసి నెక్స్ట్ ఎవరైనా చచ్చిపోతే సేమ్ ఆ రోజు ఇట్లా చేసారు మీరు ఇట్లా చేయరని వీడి పైత్యాన్ని కొంచెం ఆర్చి ఏదో చేసి చేస్తారు.
అలాగే
ఆ ప్రాపర్గా తెలుసుకుని ఎవరు చేయట్లా.
అంటే ప్రాపర్గా తెలుసుకొని ఎవరు చేయట్లేదు, చూసి కాపీ.
ముఖ్యంగా అంటే బ్రాహ్మణులలో వైశ్యుల్లో కొంచెము జరిగితే ఎవరో పంతులు వచ్చి చేస్తున్నారు, కానీ మిగతా వాళ్ళల్లో ఈ బొంద పెట్టేస్తున్నారు. అంటే చేసినప్పుడు సరిగ్గా కర్మలు చేయరు. యాక్చువల్లీ ఒక పద్ధతి ఉంటుంది, ప్రేత కర్మకి చేయాల్సిన కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతులు చాలా మందికి తెలియట్ల. ఎందుకోసం అంటే ల్యాక్ ఆఫ్ ఇగ్నోరెన్స్. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఈ బ్రాహ్మణ వృత్తిలో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి విలువ లేకపోవడం, వాళ్ళకి గౌరవ మర్యాద లేకపోవడము, వాళ్ళకి పిల్లనివ్వట్ల. ఇప్పుడు ఈడేంది అప్పుడు పోయి ఎవడు చచ్చిపోతాడా చూస్తాడు, పోయి వాడు చచ్చిపోయిన పూజలు చేస్తున్నాడు అంటే ఎవడన్నా పిల్లని ఇస్తే ఎవరైనా ఆడపిల్ల పెళ్లి చేసుకుంటుందా? ఈడే అంది శ్రాద్ధాలు చేసుకుంటూ పోతాడు, శ్మశానంలోకి పోయి పూజలు చేయించుకొని వస్తాడు, ఆ డబ్బు తీసుకొస్తాడు, నేను వాడిని పెళ్లి చేసుకోవాలని చెప్పి అమ్మాయిలు పెళ్లి చేసుకోవట్లే. దీంతో ఏమైపోయిందని అంటే ఆ అపరకర్మలు చేయడం అనేది చాలామంది అదొక హేయమైన వృత్తిలాగా, అంటే చేయకూడని పనిలాగా భావించి చాలామంది బ్రాహ్మణులు అది మానేశారు. అసలు లేరు ఇప్పుడు, చాలామంది చేసేవాళ్ళు తక్కువైపోయారు. ఎందుకోసం అంటే వాళ్ళకి సంఘములో వాళ్ళకి గౌరవ మర్యాదలు లేవు. గౌరవ మర్యాదలు అంటే మెయిన్గా వాళ్ళకి పిల్లనివ్వట్ల. అందుకే ఇప్పుడు ఆ ప్రేత కర్మలు సరిగ్గా చేయకపోవటం వల్ల కూడా చాలామంది ప్రేతలు అట్లాగే ఉండిపోతున్నారు, పితృదేవతలు. అందుకే ఈ ప్రేత కర్మలు సరిగ్గా లేనటువంటి వాళ్ళకి ఇక్కడ మనకి గోకర్ణం వెళ్ళి మీరు అక్కడ చేయించుకోవాలి. గోకర్ణంలో చేస్తారు. గోకర్ణం వెళ్ళి అక్కడ పంతులు ఉంటారు, అక్కడ మొత్తం కూడా భట్లు, అక్కడంతా బ్రాహ్మణులు ఉంటారు, వాళ్ళంతా పర్ఫెక్ట్ పండితులు ఉంటారు అక్కడ. అక్కడ వెళ్ళి ఖర్చు అయినా పర్లేదు, అక్కడ వెళ్ళి చేయించుకోండి ప్రేత కర్మలు. ఇప్పుడు మీ ఇంట్లో ఎవరైనా చనిపోయారు, మీ మిత్రులు చనిపోయారు అని చనిపోయారు, నాకు తెలిసి సరిగ్గా జరిగి ఉండదు. జరిగింది అని మీరు అనుకుంటే సంతోషం, జరగలేదు అనుకోండి మీకు అలా ఫీలింగ్ అనిపించింది, ఏదో మీకు ఇంటెన్షన్గా అట్లా ఏదో వాళ్ళు ఊరికి కళ్ళు వచ్చి వాళ్ళు బాధపడ్డము, నాకు ఆకలి వేస్తుందిరా నాకు అన్నం పెట్టండి అని చెప్పి ఇట్లా చెప్పుకోవడము ఇట్లా జరుగుతుంది. వాళ్ళ కళ్ళు ఒక చెప్పుంటారు వాళ్ళు. అలా ఏమైనా జరిగితే కనుక తప్పకుండా వెళ్ళి గోకర్ణము, గయా అలాంటి ప్లేస్కి వెళ్ళి మీరు వాళ్ళకి శ్రాద్ధ కర్మలు చేయించండి. అలా ఏమైనా కల్లోకి వస్తే మీరు
ఈ చనిపోయిన వాళ్ళ కళ్ళకు వస్తూ అంటారు కదా గురుగారు, అది మంచిదే అంటారా లేదంటే అది వాళ్ళు ఏదైనా చెప్ప చెప్పడానికి అలా సంకేతంలో వస్తుంటారు?
అదే చనిపోయిన వాళ్ళు కల్లోకి దివ్య రూపంలో వస్తే మంచిదే, వాళ్ళకి మంచి మంచి రూపంలో వస్తే మంచిదే.
అంటే వాళ్ళు మంచిగా ఉన్నట్టు వస్తే.
వాళ్ళకి ఏదైనా బాధ కలుగుతున్నట్టు వాళ్ళు వచ్చి చెప్పుకుంటే ఎస్ వాస్తవమే. ఎందుకోసమంటే మనము మనం ఇప్పుడు మనం ఏదైతే ఈ లోకంలో ఒక డైమెన్షన్ వరల్డ్ మనం చూస్తున్నామో ఇదే లోకంలో ఇంకో డైమెన్షన్ వరల్డ్ కూడా ఉంది, మన కంటికి కనబడదు. ఇప్పుడు మన చెవులకి ఒక శక్తి ఉంటుంది, చీమ నడుస్తే కూడా సౌండ్ జనరేట్ అవుతుంది, చీమ నడుస్తే కూడా సౌండ్ జనరేట్ అవుతుంది, కానీ మన చెవులకి వినపడదు.
మనకి వినిపించదు.
అలాగే పెద్ద పెద్ద శబ్దాలు కూడా ఉంటాయి, విస్ఫోటనాలు ఎన్నో జరుగుతున్నాయి పైన, ఆ శబ్దాలు ఇక్కడి వరకు కూడా వస్తాయి, కానీ మన చెవికి వినపడదు. మన చెవి యొక్క అంటే మినిమం లెవెల్ నుంచి ఒక లెవెల్, మ్యాక్సిమం లెవెల్కి ఒకటి, అంటే ఈ రేంజ్ వరకే మన చెవికి వినికిడి ఉంటుంది. లోయర్ రేంజ్ లేదు, హయ్యర్ ఫ్రీక్వెన్సీ మనకు వినపడదు. మనకు వినపడనంత మాత్రాన ఆ ఫ్రీక్వెన్సీ శబ్దాలు లేవు అని చెప్పడానికి లేదు. There are many sounds are there, frequency sounds ఉన్నాయి. సో అలాగే మన కంటికి ఇది కనబడుతుంది, ప్రపంచం కనబడుతుంది, ప్రపంచం కాదు. మన కంటిని కనబడని ప్రపంచం కూడా ఇంకోటి ఉంటుంది. అక్కడ దై దేవ అక్కడ దైత్యులు తిరుగుతూ ఉంటారు, రాక్షసులు తిరుగుతూ ఉంటారు, ఇంకో డైమెన్షన్ వరల్డ్ నడుస్తూనే ఉంటాయి ఇవన్నీ కూడా ప్రపంచం. మీరు ఒక యోగి ఆత్మకథ పుస్తకాన్ని చదివితే మీకు ఈ త్రీ డి డైమెన్షన్ వరల్డ్ ఏంది అనేది మీకు తెలుస్తుంది. సో అలా ఈ పితృదేవతలు కూడా నేను చెప్తున్నా కదా, వసురూపంలో ఉండేటువంటి వాళ్ళు భూలోకంలో సంచరిస్తారు. అంటే నెక్స్ట్ ఇమ్మీడియట్లీ డెత్ అయినటువంటి వాళ్ళు వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ పుట్టేంత వరకు వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఇప్పుడు మా నాన్నగారు, నా కొడుకు పుట్టాడు, నా కొడుకుకు పెళ్ళయ్యి నా కొడుక్కి కొడుకు పుట్టే పుట్టి నేను పోయిన తర్వాత కానీ మా నాన్నగారు వసురూపాన్ని తీసుకెళ్ళి రుద్రరూపానికి వెళ్ళరు. సో సో మా నాన్నగారు ఇప్పటికీ భూలోకంలోనూ సంచరిస్తూనే ఉంటారు. అంటే ఆయన ఒక శరీరం ద్వారా భూలోక సంచారం చేస్తుంటారు. అది కాకుండా అకాల మరణం చెందినటువంటి వారు కూడా వాళ్ళ వాళ్ళ ఆయుష్ అయిపోయేంత వరకు వాళ్ళు వసురూపాన్ని కూడా పొందరు.
ఇక్కడ
ఎందుకోసమంటే ఒక వ్యక్తి సడన్గా అతనికి ఆయుష్ ఎనభై ఐదు ఏళ్ళు ఉంది, సడన్గా నలభై ఎనిమిది ఏళ్ళకి వాడిని ఎవడో చంపాడో, ఏదో యాక్సిడెంట్ జరిగి చచ్చిపోయాడు. అంటే మిగతా సంవత్సరాలన్నీ కూడా ప్రేత రూపంలో తిరుగుతూ ఉంటాడు, వసురూపం దొరకదు.
ఏదైనా అనారోగ్యం వచ్చి చనిపోతే కూడా అది అకాల మరణం.
ఎందుకోసమంటే అది అది అష్టమంగళ ప్రశ్నలో తెలుస్తుంది, జ్యోతిష్యంలో తెలుస్తుంది. మరణం మరణం వచ్చిపోయాడా లేకపోతే గండంలో పోయాడా, అది గండకాలంలో పోతే పి పిశాచ రూపమే, మరణం ఆయుష్ మొత్తం తీరిపోతే వసురూపం, ఆయుష్ మొత్తం తీరిపోకపోతే పిశాచ రూపంలోనే ఉంటారు వాళ్ళు. ఇవన్నీ మన గరుడ పురాణంలో ఉంటాయి. గరుడ పురాణం చదివితే అన్నీ తెలుస్తాయి. గరుడ పురాణంలో ఉంది, తర్వాత అగ్ని పురాణంలో ఉంది, చాలా ఉన్నాయి పురాణాల్లో ఉంటాయి ఇవన్నీ కూడా. చదివితే అర్థమవుతుంది, చదవకుండా తెలిస్తే అర్థం అవ్వదు.
ఇప్పుడు మన గురించి మనకు ఆ డైమెన్షన్ వాళ్ళ గురించి మనకు తెలియదు, ఎవరో ఋషులు చెప్పారు, అది చదివి మనం చేసుకోవడం సింపుల్. ఇలాంటి వాళ్ళకి ఏదైనా జరిగితే కనుక మనం చేయాల్సింది ఏంటంటే నాసిక్లో వెళ్ళి అక్కడ నారాయణ నాగబలి అక్కడైనా చేయించుకోవాలి, లేదంటే గోకర్ణం వెళ్ళైనా చేయించుకోవాలి. ఇవి చేస్తే మంచిది. లేదంటే ఆశ్లేష బలి అని ఒకటి ఉంటుంది, ఆశ్లేష బలి చేయించుకోవచ్చు. ఇప్పుడు ఒకళ్ళు ఉంటారు, వాళ్ళకి సంతానం జరగదు, చర్మ వ్యాధులు ఉంటాయి, వాళ్ళు ఆశ్లేష బలి చేయించుకోవచ్చు. నా వరకు నేను ఆశ్లేష బలి మాత్రమే చేయిస్తాను. నేను నేను ఈ నారాయణ నాగబలి మా దగ్గర చేయించడానికి లేదు.
ఆశ్లేష ఆశ్లేష బలి ఎక్కడ చేస్తారండి?
నాసిక్లో నాకు మిత్రులు ఉన్నారు, మా అమ్మవారి దేవస్థానంలో చేయిస్తాం ఆశ్లేష బలి. మా అమ్మవారి దేవస్థానంలో ప్రతి ఆశ్లేష నక్షత్రంలో చేయిస్తాం ఆశ్లేష బలి. ఆశ్లేష బలి ఈజీగా ఉంటుంది, చేసుకోవచ్చు, దానికి పెద్దగా అంత రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. అది ప్రేత కర్మ కిందకి రాదు. అది ఆశ్లేష బలి అనేటువంటిది తన పూర్వజన్మలో చేసిన కర్మలకి పరిష్కారంగా చేసుకోవడము ఆశ్లేష బలి. అయితే నారాయణ నాగబలి ఇవి ఏవైతే ఉంటుందో ఇవన్నీ కూడా త్రిపిండీకరణ శ్రాద్ధాలు ఇవన్నీ కొన్ని ఉంటాయన్నమాట. అవన్నీ కూడా ఏంటంటే మనకి నాసిక్లో చేస్తారు. నాకు మంచి మిత్రుడు ఉన్నాడు, అతని దగ్గర పంపిస్తాను, అక్కడ పండితులు ఉన్నారు, ఆ పండితులు చేయిస్తారు. అట్లాగే గోకర్ణంలోనూ నాకు మిత్రులు ఉన్నారు, అక్కడ కూడా చేపిస్తాను. తర్వాత కాశీలోనూ మాకు శిష్యులు ఉన్నారు, వాళ్ళ దగ్గర చేపిస్తాము. ప్రయాగలో చేపిస్తాము, గయాలో చేపిస్తాము, ముఖ్యంగా బద్రీనాథ్లో చేపిస్తాము. సో వాళ్ళ వాళ్ళకి ఏ సమస్య ఉన్న దాన్ని బట్టి చేపిస్తూ ఉంటాం అన్నమాట. వాళ్ళకి రిఫరెన్స్ ఇస్తాం అంతే, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేపించుకోండి అని చెప్తాం. వాళ్ళ దగ్గర మేము నేను చెప్తున్న జీవితంలో పితృకర్మ శ్రాద్ధం వల్ల డబ్బులు సంపాదించుకొని ఆ డబ్బులతోటి విలాసం చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఏంటి పితృకర్మ శ్రాద్ధములు, ఆశ్లేష బలి వీటి వల్ల వచ్చిన డబ్బులతోటి విలాసాలు చేయకూడదు, బ్రాహ్మణులు ఎవరు చేయకూడదు. ఆ వచ్చిన డబ్బులతోటి ధర్మకార్య నిమిత్తం అంటే అన్నదానము, వస్త్రదానం, అంటే అన్న వస్త్రాలకు మాత్రమే ఆ డబ్బులు వాడాలి, మిగతా దానికి ఆ డబ్బులు వాడకూడదు. అన్న అన్నము అన్న అన్నం తినడానికి, పడుకోవడానికి మాత్రమే ఆ వస్త్రాలు, అంటే మన యొక్క వస్త్రములు ధరించడానికి అన్న వస్త్రాలకు మాత్రమే ఆ ధనాన్ని సద్వినియోగం చేయాలి. మిగతా డబ్బులన్నీ కూడా అన్నదానం చేయాలి. కడుపు నిండా అందరికి అన్నం పెట్టాలి, వస్త్రదానం చేయాలి. అలా చేస్తే మేలు జరుగుతుంది, లేకపోతే లత్త పట్టుకుంటుంది. ఎంత భోగం అనుభవిస్తామో అంత లత్త పట్టుకుంటుంది. లత్త అంటే అర్థం తెలుసా? బంక, బంక అన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి దీన్ని ఏమంటారు, దూలదుమ్మకాయ అని ఒకటి ఉంటుంది, దూల దూలదుమ్మకాయ అని అంటారు తెలంగాణలో. ఆ దూలదుమ్మకాయ గనక స్కిన్ కంటింది అనుకోండి పోతుంది. ఎంత గీకినా ఎంత పెట్టినా ఇంకా ఇంకా దురద పెడుతుంది తప్ప పోతుంది. దానికి సొల్యూషన్ ఒక్కటే, ఆవు పేడ తీసుకొని ఆవు పేడ పెట్టి తీస్తేనే పోతుంది, లేకపోతే పోదు.
అట్లా ఈ లత్త పోవాలి అని అంటే మళ్ళీ మనము గోవు అంటే మళ్ళీ ధర్మం వైపు వెళ్ళాలి, ధర్మం నుంచి మనం దాన్ని క్లీన్ చేయాలి. సో అలా అర్థమైంది కదా. పితృ పితృ పితృదోషం అంటే ఇది. పితృదోషం గురించి ఎవరు భయపడొద్దు. మీ వాళ్ళు ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన రోజు తిథిని బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ అదే తిథి వచ్చినప్పుడు ఒక ముగ్గురికి మంచి వాళ్ళకి ముగ్గురికి అన్నం పెట్టండి. అలాగే పక్షులకు కూడా ఆహారం పెట్టండి. అలాగే చేపలకు ఆహారం పెట్టండి, కోతులకు ఆహారం పెట్టండి, కుక్కలకు పెట్టండి. మూగజీవాలన్నిటికీ కూడా ఏ జీవి అయితే ఆహారం గురించి వెంపర్లాడుతుందో ప్రతి జీవికి ఆహారం పెట్టండి, పితృదోషం పోతుంది.
చక్కగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమతి.